నమస్తే అండి. ఈరోజు నేను thotakura ఇగురులాగా చేసి చూపిస్తానండి. దీనికి కావాల్సిన వస్తువులు: 2 కట్టలు thotakura, 2 పెద్ద ఉల్లిపాయలు సుమారైన సైజు ఇట్లా ముక్కలు కోసి పెట్టుకొని, చిన్న ఉల్లిపాయలు మరీ వేస్తానండి. వీళ్ళు చిన్న ఉల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు మానేసేయండి, కానీ ఆరోగ్యానికి మంచిది, నేను ఎక్కువ వేస్తానండి. దానికి కావాల్సిన నూనె, ఉప్పు, పసుపు. దానికి కారం ఏమండి, ఎండుమిరపకాయలే. తాలింపు గింజల్లో ఇగో ఎండుమిరపకాయలు ఒక 3 ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేసి పెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి దానికి తర్వాత దించబోయే ముందండి కందిపప్పు కొంచెం పప్పు పప్పుగానే ఉడకబెట్టుకుని పెట్టుకుంటామండి. ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకోవాలి. మీకు నేను చాలాసార్లు చెప్పాను అనుకోబాకండి, నేనేదో ఇంట్లో చేసే కూరలే చేసి చూపిస్తున్నానండి. ఇవన్నీ ప్లెయిన్గా ఆరోగ్యానికి కూడా మంచిదండి. thotakura మనం పప్పు కొంచెం సప్పగా ఉంటుందండి పప్పు చేసుకుంటే, అందుకని ఇట్లా ఇగురు కానీ పులుసు కూర కానీ చేసుకుంటే బాగుంటుందండి. కానీ ఆకుకూరలు అన్నింటిలో thotakura చాలా మంచిదండి వంటికి. కాకపోతే మనం ఏంటంటే పప్పులు వేస్తే సప్పగా ఉంటుందని పెద్దగా వాడం, కానీ వారానికి 2 టైమ్స్ వాడుకుంటే మంచిది. ఏదో ఒక విధంగా పిల్లలు కానీ మనం కానీ ఇట్లా ఇట్లా కొబ్బరి కందిపప్పు ఇది వేసి పొడి కూరలా చేస్తే బాగుంటుందండి. చాలా అందరూ చేస్తారేమో తెలీదు, నా స్టైల్లో నేను చెప్తున్నాను. ముందుగా పొయ్యి వెలిగించాము, ఆయిల్ వేడెక్కిందండి. ఇక ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, పులుసు కూర కూడా బాగానే ఉంటుందండి. బాగా ఇట్లా తాలింపు గింజలు వేగినాక పొడి కూరలాగా ఉంటుందండి. ఇది సాంబార్లో కానీ కలుపుకున్నా ఎట్లా తిన్నా బాగుంటుంది టేస్ట్. ఉట్టిది కూడా తినచ్చండి. ఉల్లిపాయలు చూడండి, కొంచెం ఉప్పు, కొంచెం కూర సరిపడా వేసుకోవచ్చండి. ఆకుకూర కాబట్టి ఎక్కువ అవ్వదు కాబట్టి చూసి వేసుకోండి, లాస్ట్లో కావాలంటే వేసుకోవచ్చు. ఆకుకూర ఎంతైనా కూడా మెత్తగా అయిపోయి కొద్దిగా అవుతుంది. పసుపు, నేను పసుపు కూడా కొంచెం ఎక్కువే వాడతానండి. నేను ఇంట్లో మామూలుగా మేము ఎలా తింటామో ప్లెయిన్గా అలా చేసి చూపిస్తున్నానండి. ఇట్లా బాగా మధ్య మధ్యన కలుపుకుంటా ఎర్రగా యాగనివ్వాలి. ఇది కొంచెం బాగా యాగనిచ్చి దీనిలో చిన్నుల్లిపాయలు వేయాలండి. చెప్పాను కదండి, ఇష్టం ఉన్నోళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు. మేమేంటంటే కొంచెం ఒంటికి కూడా మంచిది, మాకు ఇష్టమేనండి, అందుకని మేము వేసుకుంటున్నాం. కొంతమందికి చిన్న ఉల్లిపాయ పెద్దగా స్మెల్ పడదు, అలాంటి వాళ్ళు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు కరివేపాకు వేసేస్తున్నాం. బాగా ఇట్లా యాగనిచ్చి కొంచెం సేపు యాగనిచ్చి అప్పుడు ఆకుకూర వేసేసుకుందాం. ఇది కూడా ఇలా పైన పెట్టేస్తే ఒక్క నిమిషానికి బాగా లోపలికి వెళ్ళిపోద్దండి. అప్పుడు బాగా ఇంకా కలుపుకోవచ్చు. కొద్దిగా నీళ్ళు పోసుకోవాలండి. పోసుకుంటే ఆకుకూర బాగా మెత్తగా ఉడుకుతుంది. ఒక బాగా వేడెక్కనిచ్చి కలిపితే ఆకుకూర అంతా లోపలికి వెళ్ళిపోద్దండి. బాగా కలిపి అప్పుడప్పుడు కలుపుకుంటూ బాగా దగ్గరికి వచ్చేటట్టు ఉడకనియ్యాలండి. ఆకుకూర కదండి, నిన్న చూడు ఎంత ఉంది, ఇప్పుడు అంతా అణిగిపోయింది. అందుకే ఉప్పు అది చూసి వేసుకోండి. ఇట్లా బాగా ఉడకనిచ్చి దగ్గర నీళ్ళన్నీ ఇంకినాక అప్పుడు మనం కొబ్బరిను కందిపప్పు ఉడకపెట్టి పెట్టుకున్నాం వేయాలి. ఇట్లా మధ్య మధ్యన కలుపుకుంటూ ఉండాలి. తీసి మధ్య మధ్యన మటుకి కలుపుకొని కలుపుకొని నీళ్ళన్నీ బాగా ఇంకినాక అప్పుడు ఇలా బాగా నీళ్ళన్నీ అయిపోయి వేగినాకండి దీనిలో చెప్పానుగా కందిపప్పు కొంచెం మెత్తగా ఉడకకుండా కొంచెం ఇదిగా ఉండేటప్పుడు తీసుకోవాలి. తీసుకొని వేస్తాం. ఇట్లా కొబ్బరి తురుము నా దగ్గర ఎండుది వేసాను, పచ్చిది ఏదైనా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు.
దీనికి కారం వేయమండి, ఎండుమిరపకాయలే సరిపోతాయి. ఆకుకూర కదా, సరిపోదు ఎండుమిరపకాయలు. ఇట్లా బాగా సిమ్లో పెట్టి ఒక్కరోసేపు బాగా వేగనిచ్చి దించేసుకోండి. లాస్ట్లో ఉప్పు చూసుకోండి, తగ్గితే వేసుకోవచ్చు. మాకు బాగానే సరిపోయింది, నేను వేయలేదని. ఇలా కొంచెం సిమ్లో ఒక 5 నిమిషాలు ఉంచి ఇలా యాగనిచ్చి ఆపేసుకోవడమేనండి. ఇదండి తోటకూర. కొంచెం కాడలు లేతకుంటే అది కూడా వేసేసుకోండి. ఇది సాంబార్లో కానీ రసంలో కానీ మామూలుగా ఉట్టిది కూడా స్పూన్ వేసుకొని తినచ్చండి, పిల్లలు కూడా తింటారు ఉట్టిది. ఎందుకంటే మనం కందిపప్పు కొబ్బరి అంత వేస్తాం కదా, చాలా tasty గా ఉంటుంది. అందరూ చేయొచ్చు. నేను చెప్పాను కదా, ఇది బ్యాచిలర్స్కి, కొంచెం కొత్తగా పెళ్ళైన పిల్లలకి, ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది. ఏ మసాలా లేకుండా ప్లెయిన్గా చేసుకునే వంటకం అండి ఇది. ఆరోగ్యానికి మంచిది. నేనేం ఈ వీడియో కోసం స్పెషల్గా అవన్నీ వేసి ఏం చేయట్లేదండి. నేను మామూలుగా ఇంట్లో ఎలా చేసుకుంటామో మనం అలా చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి, Thanks.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.